10,000 ఖర్చైనా పర్లేదు, ఈరోజు ఎలాగోలా ఒక మంచి పట్టు చీర కొనుక్కోవాలి షాపింగ్ మాల్కి వెళ్ళి. ఏమండి, నాకు 10,000 ఇవ్వండి.
నా దగ్గర ఇప్పుడు లేవే.
అన్నయ్య, ఒక 10,000 ఉంటే ఇవ్వవా? పాపని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి.
అవునా అమ్మా, ఇగో ఇవి తీసుకో, సరిపోకపోతే ఫోన్ చేయి, పంపిస్తా.
సరే అన్నయ్య.
ఛీ, నా జీవితం. పెళ్ళాం అడిగితే ఒక్క రూపాయి జారో కానీ చెల్లెలు అడగగానే వేలకు వేలు ఇస్తావా?
నోరు ముయ్యవే, మా చెల్లి వింటే బాధపడుతుంది.
నా బాధతో నీకేం సంబంధం లేదు, కానీ నీ చెల్లెలు మాత్రం బాధపడకూడదు. ఛీ, ఈ ఇంట్లో నా మాటలకి ఏమాత్రం వినలేదు.
అన్నయ్య, నేను వెళ్ళొస్తా.
సరే అమ్మా, జాగ్రత్త, ఏమైనా అవసరం ఉంటే ఫోన్ చేయి.
చెయ్యమ్మా చెయ్యి, ఉన్నాడుగా మీ అన్నయ్య, నువ్వేం కావాలన్నా ఎంత కావాలన్నా ఇస్తాడు.
నోరు ముయ్,
నన్నే కొడతారా?
చంపేస్తా ఎక్కువ మాట్లాడితే. ఏం తెలుసే నీకు, మనం పెడితే అది బతకట్లే. నా చెల్లి దాయదాక్షణాలతో మనం బతుకుతున్నాం.
ఏంటి, ఆవిడ దయాదాక్షిణ్యాలతో మనం బతుకుతున్నామా? మతునే మాట్లాడుతున్నారా?
అవునే, ముమ్మాటికి మా చెల్లి దాయదాక్షణాలతోనే బతుకుతున్నాం.
అన్నయ్య.
నువ్వు ఆగమ్మా, ఇప్పటికైనా ఈ మూర్ఖురాలకి నిజమేంటో తెలియాలి.
ఏంటో ఆ నిజం?
ఏంటా, చిన్నప్పుడే మా బాబాయ్ పిన్ని చనిపోతే నా చెల్లి ఆవదాస్తి మొత్తం నా పేరు మీద రాసి నన్ను కోటీశ్వరిని చేశారే. ఎందుకంటే నా చెల్లి మంచి చెడులు నేనే చూసుకుంటా అని. కానీ నీలాంటి అహంకార పోదిన దొరికిద్ది అని అస్సలు అనుకోలేదు. అర్థం చేసుకుంటాం అనుకున్నా, చీటికి మాటికి ఇంటి ఆడపడుచుని రాచి రంపాలు పెడతాం అనుకోలేదు.
నన్ను క్షమించు కవిత, నిజం తెలియక నేను చాలాసార్లు చాలా మాటలన్నీ బాధ పెట్టాను.
అంత పెద్ద మాటలు ఎందుకులే వదిన, ఇప్పటికైనా అర్థం చేసుకున్నావు, అది చాలు.
సరే రామ్మ.